Hi hello నమస్తే, welcome to my YouTube channel drama of life. నా పేరు వాణి. నేను పెళ్లి కూతురుగా ముస్తాబై మా బావ కోసం వెయిట్ చేస్తున్నాను. మా అక్క భర్తతోనే నాకు పెళ్లి జరిగింది. ఇప్పుడు ఆయన నా భర్త. మా బావే మా అక్కను చంపాడు. ఈ విషయం కేవలం నాకు మాత్రమే తెలుసు. పిల్లల భవిష్యత్తు కోసం బలవంతంగా మా వాళ్ళు బావతో నా పెళ్లి చేశారు. నేను మనసులో ఇలా ఆలోచించుకున్నాను, ఏదో రోజు బావను చంపి మా అక్క చావుకు ప్రతీకారం తీర్చుకుంటాను. నాకు నా భర్త అంటే చాలా ద్వేషం. నేను కేవలం హనీ కోసమే నిస్సహాయ స్థితిలో బావను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆయన దగ్గర పెద్ద బంగ్లా, కారు, ఆస్తిపాస్తులు బాగున్నాయి. అందుకే అమ్మ నన్ను ఈ బలిపీఠం ఎక్కించింది. చనిపోయిన మా అక్క నాతో ప్రతి విషయం చెప్పేది. నా భర్త నన్ను ఎలా హింసించాడు, అతడు మనిషి నుండి మృగంలా ఎలా మారాడు. మా అక్క శరీరంపై ఉన్న గాయాలే దీనికి సాక్ష్యం ఇస్తాయి. కానీ అతను ఇతరుల ముందు చాలా మంచి వ్యక్తిగా ప్రవర్తించేవాడు. వాళ్ళు నమ్మలేకపోయేవారు, అతను ఇంత క్రూరంగా ప్రవర్తించగలడా అని. తన భర్త తనను చంపటానికి ప్లాన్ చేస్తున్నాడని మా అక్క ముందే నాకు చెప్పింది. అయితే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని మా అక్క నాతో ప్రమాణం చేయించుకుంది. వాణి, నువ్వు బాధపడొద్దు, నేను స్వయంగా అన్నిటినీ హ్యాండిల్ చేయగలను. ఆపై ఒకరోజు నాకు తెలిసింది, మా బావ రఘు హనీని వాళ్ళ నాయనమ్మ దగ్గర వదిలేసి అక్కను కొండ ప్రాంతానికి తీసుకెళ్లాలని ప్లాన్ చేశాడు. మా అక్క నాకు ఫోన్ చేసినప్పుడు ఆమె చాలా టెన్షన్గా ఉన్నట్లు అనిపించింది. అప్పుడు మా అక్క చెప్పిన ఒక్క మాట విని నేను చాలా బాధపడ్డాను. నా గుండె వేగంగా కొట్టుకోవటం మొదలయ్యింది. అంతా సవ్యంగానే ఉందా అని నేను మా అక్కను పదే పదే అడుగుతూనే ఉన్నాను. కానీ తను మాట మార్చి నేను తిరిగి వచ్చాక మాట్లాడుతాను అంది. ఆపై మరుసటి రోజు మా తల మీద ఆకాశం విరిగిపడ్డట్టు అయ్యింది. మా అక్కకు మరియు బావగారికి పెద్ద యాక్సిడెంట్ అయిందన్న వార్త వినగానే మా ఇంట్లో అందరం దుఃఖసాగరంలో మునిగిపోయాము. మా బావగారు చెప్పిన మాటలకు మాకు స్పృహ కోల్పోయినట్టుగా అయ్యింది. కారుకు యాక్సిడెంట్ అయినప్పుడు అక్క ప్రమాదవశాత్తు కారులో నుంచి జారి లోయలో పడిపోయింది. ఆమె మృతదేహం ఇప్పటి వరకు లభించలేదని చెప్పటంతో మేము చాలా తీవ్రంగా ఏడుస్తున్నాము. అక్క నన్ను శాశ్వతంగా విడిచిపెట్టి ఈ లోకం నుండి వెళ్ళిపోయింది. విధి ఆడిన వింత నాటకం చూడండి. కనీసం మా అక్క ముఖాన్ని చివరిసారిగా చూసే అవకాశం కూడా నాకు రాలేదు. నేను ఈ విషయాల గురించి ఆలోచించి ఆలోచించి పిచ్చిదాన్నైపోయాను. అక్క ఒంటరిగా ఆ పర్వతాలలో పడి ఉంటే మేమందరం ఇక్కడ ఇంట్లో సంతోషంగా కూర్చొని ఉన్నాము అని నాకు అనిపించేది. మా బావ తిరిగి వచ్చేసరికి అతని తల దగ్గర కూడా చిన్న చిన్న గాయాలు తగిలి ఉండటం మేము చూశాము.
సడన్గా నాకు గుర్తొచ్చింది, మా అక్క వెళ్ళేటప్పుడు సంతోషంగా కాకుండగా ఏదో టెన్షన్లో ఉంది. వాణి, నాకేదైనా జరిగితే నువ్వే హనీని జాగ్రత్తగా చూసుకో, తనని ఎప్పుడూ ఒంటరిగా వదలొద్దు అని అక్క చెప్పింది. ఇప్పుడు నేను మా బావను అనుమానపు చూపులతో చూస్తున్నాను. ఇంత పెద్ద యాక్సిడెంట్ అయి అక్క ప్రాణాలు కోల్పోయింది. అయినా రఘు స్వల్ప గాయాలతో ఎలా బయటపడ్డాడు? ఇది ఎలా సాధ్యము? దీన్ని అంగీకరించడానికి నా హృదయం అస్సలు సిద్ధంగా లేదు. ఖచ్చితంగా రఘే మా అక్కను చంపేసి ఉంటాడు. కానీ నా కుటుంబ సభ్యులందరూ రఘును ఓదారుస్తున్నారు. అతన్ని ఎవ్వరూ ప్రశ్నించటం లేదు. కానీ ప్రజలు నా కుటుంబ సభ్యులను ప్రశ్నిస్తే నా కుటుంబ సభ్యులు కూడా రఘు చెప్పిన మాటల్నే రిపీట్ చేస్తున్నారు. నేను తప్ప దీన్ని గురించి ఎవ్వరూ ఆలోచించటం లేదని నేను చాలా ఆశ్చర్యపోయాను. యాక్సిడెంట్ అయితే ఇద్దరికీ జరిగింది, మరి మా అక్కే ఎందుకు చనిపోయింది? బహుశా ఇది మా అక్కను చంపే ప్రయత్నమై ఉంటుంది. ఏదో కుట్ర జరిగిందని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఇంతకుముందు కూడా అక్క వాళ్ళు అడవిని చూడ్డానికి వెళ్ళేవాళ్ళు. అప్పుడు అక్క బావ తమతో పాటు హనీని కూడా తీసుకెళ్లేవారు. కానీ ఈసారి ముందుగానే హనీని తన నాయనమ్మ దగ్గర వదిలిపెట్టి వెళ్లారు. నా ఈ అనుమానాలన్నీ నా కుటుంబం వారితో చెప్పినప్పుడు వాళ్ళు కోపంతో నన్ను తిట్టడం మొదలుపెట్టి ఇలా చెప్పారు, నువ్వు మీ అక్క చావు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అందుకే అక్కడ ఇక్కడ మాటలు తలకెక్కించుకుంటున్నావు. అలాగే మీ బావ లాంటి నిజాయితీ గల వ్యక్తిపై నిందలు వేస్తున్నావు అన్న నా కుటుంబ సభ్యుల నుండి మాటలు విని నేను మౌనంగా ఉండిపోయాను. రఘుబావ మా ఇంటికి రాగానే నేను అవకాశం చూసి అతని దగ్గరికి వెళ్ళి, బావా, యాక్సిడెంట్ అయితే మీ ఇద్దరికి అయ్యింది, కానీ నీకు మాత్రమే చిన్న గాయాలు ఎలా అయ్యాయి అని ప్రశ్నించినప్పుడు ఒక్కసారిగా రఘుకి మాటలు విని ఎక్కడి లేని కోపం వచ్చింది. అక్కడా ఇక్కడా చూడటం మొదలుపెట్టాడు. బావా, మీరు నా నుండి ఏదీ దాచలేరు. మా అక్క వెళ్లే ముందే నిజం మొత్తం నాతో చెప్పింది. నా మాటలు విన్న తర్వాత రఘు ముఖంలో కనిపించే ఎక్స్ప్రెషన్స్ చూసి అతడే నేరస్తుడని నాకు అనిపిస్తుంది. మళ్ళీ రఘు తనని తాను కంట్రోల్ చేసుకొని, వాణి, ఒకవేళ నీకు నిజం తెలిస్తే ఇంకా మంచిది. నువ్వు ఈ నిజాన్ని ఎవరికైనా చెబితే ఎవరు నమ్ముతారు? కాబట్టి నోరు మూసుకొని ఉండు, నన్నెప్పుడూ ప్రశ్నించొద్దు. ఇంత ధైర్యంగా రఘు సమాధానం చెప్పేసరికి కన్నీటి కళ్ళతో నేను ఆయన వైపు చూస్తూ ఉన్నాను. ఇప్పుడు రఘు మా ఇంటికి రావటం మానేసి అలాగే హనీని కూడా కొన్ని రోజుల తర్వాత మా ఇంటి నుంచి తీసుకొని వెళ్ళిపోయాడు. అక్క మరణించిందన్న బాధలో నుంచి మా ఇంట్లో అందరూ బయటికి రావటం మొదలుపెట్టారు. కానీ నా మనసులో నుంచి మా అక్క వెళ్ళటం లేదు. రఘు చెప్పిన మాటలు నన్ను చాలా బాధించాయి. ఆయన అతని నేరాన్ని అంగీకరించాడు. అయితే నేను ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేనన్నాడు. ఎందుకంటే నేను చెప్పేది ఎవ్వరూ నమ్మరని రఘు చెప్పాడు. అతడు నిజమే చెబుతున్నాడు. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళే నా మాటను నమ్మటం లేదు. అందరూ రఘుని గుడ్డిగా నమ్ముతున్నారు. ఒక నెల తర్వాత నా తల్లిదండ్రులు బావతో నాకు పెళ్లి చెయ్యాలని నిశ్చయించారు.
ఈ మాట విని నా కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. నా సొంత అక్కని చంపేసిన హంతకుడితో నా జీవితాన్ని ఎప్పటికీ పంచుకోలేను. ఎవరితో అయితే మా అక్క ఏడ్చుకుంటూ తన జీవితాన్ని కొనసాగించిందో ఆ వ్యక్తికి ఏదో రోగం ఉందని అక్క నాతో చెప్పింది. అందుకే అతన్ని పెళ్లి చేసుకోవటం నాకు ఒక పెద్ద పరీక్షగా మారింది. మా అక్క కొడుకు హనీకి ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు. అందరం కలిసి వాడికి ఇంట్లో ఒక మంచి వాతావరణం ఉంచాలని, తల్లి ప్రేమ దొరకాలని అనుకున్నాం. దీనికంతటికీ ఒకే మార్గం, నేను రఘును పెళ్లి చేసుకొని హనీకి తల్లి ప్రేమను అందించడమే. నేను తప్ప ఇంకెవరూ ఆ పని చెయ్యలేరు. నేను మా అమ్మా నాన్నతో మాట్లాడాను. వాళ్లకు ఎంతో సర్ది చెప్పటానికి ప్రయత్నించాను. నేను ఇక్కడే ఉండి హనీని చూసుకుంటాను అని చెప్పాను. కానీ రఘు హనీని తన నుండి దూరంగా ఉంచటానికి సిద్ధంగా లేడు అని మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా రఘుతో నా పెళ్లి చేశారు. మా ఇంటి నుంచి మెట్టినింటికి చేరుకున్నాను. నా జీవితం కూడా అక్క జీవితంలాగే అవుతుందేమో, నాకు భయంగా ఉంది. నాకు ఏడుపొస్తుంది. మా అమ్మ వాళ్లకు రఘు గురించి అసలు విషయం తెలియక పెద్ద కూతుర్ని కోల్పోయి ఇప్పుడు రెండో కూతుర్ని కూడా అతనికిచ్చి పెళ్లి చేశారు. నేను పెళ్లి కూతురు ముస్తాబులో బెడ్రూమ్లో కూర్చొని ఏడుస్తున్నాను. హనీ నన్ను వాళ్ళ అమ్మలా చూసి ఆనందపడ్డాడు. ఈ ఆనందంలోనే నా ఒడిలోనే పడుకున్నాడు. రఘు గదిలోకి వచ్చి హనీ నా ఒళ్ళో పడుకొని ఉండటం చూసి కొంతసేపు తన తలపై చేతితో నిమిరి హనీని ఎత్తుకొని తన గదిలో పడుకోబెట్టుకోవటానికి తీసుకెళ్లారు. నా మనసు భయంతో కొట్టుకుంటుంది. నా మనసు నన్ను ఇక్కడి నుంచి పారిపోయి ఎక్కడైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపో అని చెబుతుంది. అక్కడ రఘు నీడ కూడా పడకూడదు. నాకు భయంతో పాటు రఘు మీద ద్వేషం కూడా పెరుగుతూ వచ్చింది. ఎందుకంటే అతను నా అక్కను చంపిన హంతకుడు. నేను అతన్ని భర్తగా ఎలా స్వీకరించగలను? కానీ ఇది నా నిస్సహాయత, తప్పని పరిస్థితి. కానీ నేనిప్పుడు ఇక్కడే ఉండాలి. హనీ కోసం వాళ్ళ నాన్న ప్రతి ఒక్క మాటను మేము నిర్వర్తించాల్సి వస్తుంది. అమ్మ నాకు ముందే అన్నీ చెప్పి పంపించింది. ఒకవేళ నేను నా భర్త మాట వినకపోయినా, అతనికి మర్యాదలు చెయ్యకపోయినా మన ఇంటి పరిస్థితులు చెడిపోతాయి. అవి హనీ మీద ప్రభావం చూపించొచ్చు అన్నారు. అక్క కూడా నాతో ఒకసారి మాట తీసుకుంది. ఒకవేళ తనకు ఏదైనా జరిగితే నువ్వే హనీని చూసుకోవాలి. హనీ కోసం విషం లాంటి ఈ జీవితాన్ని భరించటానికి నేను సిద్ధమయ్యాను. నేను ఇంకోవైపు ఎలాగైతే రఘు మా అక్కను చంపాడో అలాగే నేను అతన్ని చంపాలని నిశ్చయించుకున్నాను. నేను నా ఆలోచనలలో మునిగిపోయి ఉన్నాను. అప్పుడే రఘు నా గదిలోకి వచ్చారు. అతను రావటంతోనే నా శరీరంలో వణుకు పుట్టింది. నేను మనసులో మొక్కుకున్నాను, అతను నా దగ్గరికి రాకూడదు, నేను తిరస్కరించే పరిస్థితి తీసుకురావద్దు దేవుడా అని. మా అక్క నాతో ఒక విషయం చెప్పింది. రఘుకి ఒక భయంకరమైన జబ్బు ఉందని.
దీనివల్ల అతను తన దగ్గరికి వచ్చేవాడు కాదని. అక్క గుర్తుకు రావటంతో నేను నిరుత్సాహపడిపోయాను. నేను ఏడ్చేశాను. నేను ఏడుస్తుండటం చూసిన రఘు, నువ్వేమీ చింతించొద్దు, నేను నిన్ను చూసుకుంటాను, నీ అన్ని బాధ్యతలు నేను పూర్తి చేస్తాను. కానీ నాకు ప్రతిఫలంగా హనీ బాగవ్వాలి. నువ్వు తనని తల్లిగా ప్రేమించు, మంచి పెంపకం అందించు, తనకు తల్లి లేని లోటును తీర్చు. నేను నా భర్తను చూస్తూ ఉన్నాను. నేను ఆయనతో అందామనుకున్నాను, మీకు మీ అబ్బాయి మీద ఇంతగా ప్రేమ ఉంటే మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న అమాయకురాలైన నా అక్కను ఎందుకు చంపారు? అభాగ్యుడైన అబ్బాయికి తల్లినెందుకు దూరం చేశారు? కానీ అతని మనసులో ఒక ఆరాటం ఉంది. ఎక్కడ తనకు అమ్మలేని లోటు ఉంచితే తండ్రి అయిన నా మీద చులకన భావం పెంచుకుంటాడో అని నా భర్త భయపడుతున్నాడు. కానీ నేను రఘుని ఏమీ అనలేకపోయాను. ఎందుకంటే నేను ఏదైనా మాట్లాడితే అతను తన అసలు రూపంలో వస్తాడేమో అని. నేను చాకచక్యంగా అక్క యొక్క హత్యకు ప్రతీకారం తీర్చుకుంటాను. నేను నిశ్శబ్దంగా తలదించుకున్నాను. నేనక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతుండగా రఘు నా చెయ్యి పట్టుకొని నా వేలికి బంగారు ఉంగరాన్ని తొడిగాడు. ప్రేమగా నన్ను కౌగిలించుకున్నాడు. మరుసటి రోజు మా అమ్మా నాన్నలు నన్ను కలవటానికి వచ్చారు. అమ్మ నా దగ్గరికి వచ్చి నువ్వు బాగున్నావా తల్లి అని అడిగింది. దీనికి కారణం ఈ పెళ్లి నా అంగీకారం లేకుండగా జరిగింది. అమ్మ అడిగిన ప్రశ్నకు నేను తలదించుకొని కూర్చొని ఉన్నాను. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు చెప్పటానికి ఏమీ లేదు. నాకు గడిచిన రాత్రి గుర్తొస్తుంది. నాలో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. మా అమ్మ ఆందోళన చూసి నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. మా అమ్మ నా మాట నమ్మింది. కానీ నేను మనసులో రఘు యొక్క అసలు రూపం మరియు అక్క చావుకు గల కారణం తెలుసుకోవాలని గట్టిగా నిశ్చయించుకున్నాను. కొంతసేపటికి అమ్మా నాన్న వెళ్ళిపోయారు. నేను రఘుని తీక్షణంగా చూస్తున్నాను. రఘు ఆరోగ్యంగానే ఉన్నాడు. అతనికి ఏ ప్రాబ్లం లేదు. మొదటి రాత్రి అతను నాతో గొడవ పడతాడేమో అనుకున్నాను. కానీ మొదటి రాత్రి అతను చూపించిన ప్రేమకు నేను ఆశ్చర్యపోయాను. కానీ ఇది కేవలం నాటకం. అతను నా అనుమానం పోగొట్టడానికి ఇలా ప్రవర్తిస్తున్నాడు. అందుకే నేను అతనిపై ఎలాంటి నమ్మకం పెట్టుకోలేదు. నాకు మా అక్క ఏడ్చే కళ్ళే గుర్తొస్తున్నాయి. రఘు దగ్గర మంచి డబ్బుంది, లక్షల్లో సంపాదించేవాడు. అయినా కూడా మా అక్క పాత చినిగిపోయిన బట్టలు ధరించి ఉండేది. తన ముఖంపై ఎప్పుడు బాధ కనపడేది. హని పుట్టాక మా అక్కను ఒక పని మనిషిలా చేసి కూర్చోబెట్టాడు రఘు. నేనెప్పుడు ఇంటికి వచ్చినా కూడా తనతో పాటే ఉండేదాన్ని. మా అక్క ఎప్పుడూ నిరుత్సాహంగా బాధగా ఉండేది. నేను తొందరలోనే హనీని చూసుకోవటం, ఇంట్లో పనులను మేనేజ్ చేసుకున్నాను. హనీ ఇప్పుడు నార్మల్ అయిపోయాడు. ఎప్పుడూ నా చుట్టూ తిరిగేవాడు. నేను చెప్పినట్టు వినేవాడు. నాకు రఘుకి పెళ్ళై ఐదు నెలలు గడిచిపోయింది. నాకెందుకో రఘు నన్ను ప్రతి నిమిషం చూస్తూ ఉన్నట్లు అనిపించేది. నాకు చాలా చిరాకు పుట్టేది. ఒకరోజు విసుగు చెంది, మీరు నన్నెందుకు తదేకంగా చూస్తున్నారు? రఘు ఇచ్చిన సమాధానం విని నాకు దిమ్మ తిరిగిపోయింది. రఘు ఏమన్నాడంటే, నువ్వు మామూలుగానే ఇలా ఉంటావా, లేకపోతే నువ్వు కూడా మీ అక్కలాగే మారిపోతావా?
అతని మాట విని నేను ఆశ్చర్యపోయాను. నా మనసు అతని అసలు రూపం చూడాలని తహతహలాడుతుంది. రఘుకి కూడా నా గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఆకాంక్షిస్తున్నట్టున్నాడు. అయినా రఘుకి ఎందుకిలా అనిపించింది నన్ను నాలో దాచిపెట్టుకున్నానని? రఘు ఇంకో మాట అన్నాడు, నేను మా అక్కలాగా మారిపోతాను అని. మా అక్క ఎలా ఉండేది, ఎలా మారిపోయింది? ఆయన మాటలు నాలో ఆలోచనలు రేపాయి. కాలం గడిచే కొద్దీ నాలో అయోమయం పెరిగిపోతుంది. రఘులో నాకు తప్పు నెత్తి చూపటానికి ఏ లోపం కనబడటం లేదు. ఒకరోజు హనీకి జ్వరం వచ్చింది. జ్వరంతో వణికిపోతున్నాడు. ఆ సమయంలో రఘు ఇంట్లో లేడు. నేను చాలా ఆందోళనలో ఉన్నాను. రోజంతా హనీకి ఏదో ఒకటి తాపిస్తూ తినిపిస్తూ గడిపాను. కానీ వాడు మొండిఘట్టంలా తయారయ్యాడు. సరిగ్గా తినేవాడు కాదు, తాగేవాడు కాదు. బాగా అలిసిపోయి సాయంత్రం పడుకున్నాడు. నేను హనీ కోసం సూప్ తయారు చేద్దామని కిచెన్లోకి వెళ్ళాను. కాసేపయ్యాక బయటికొచ్చి చూసేసరికి హనీ మాయమయ్యాడు అని నేను కంగారు పడుతుంటే పనివాడు వచ్చి, అమ్మా, అయ్యగారు హనీని హాస్పిటల్కు తీసుకెళ్లారు అని చెప్పాడు. నాకు అర్థమైంది, బహుశా రఘు వచ్చి ఎప్పటిలాగే హనీ దగ్గర వెళ్ళి అతని పరిస్థితి చూసి ఆందోళన చెంది వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు అని. నేను రాత్రికి అన్నం వండి వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. రాత్రి హనీ పరిస్థితి మెరుగుపడ్డాక రఘు హనీని ఇంటికి తీసుకొని వచ్చాడు. నన్ను చూసి, నీ ప్రతి ఒక్క అవసరాన్ని నేను తీరుస్తాను, నువ్వేమడిగినా మరుక్షణమే నీ ముందు ఉంచుతాను. నేను చేతులు జోడించి చెబుతున్నాను, ఎట్టి పరిస్థితులలోనూ హనీ విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఈ మాటను నేను భరించలేకపోయాను. రఘు మాట విని నేను ఆశ్చర్యపోయాను. నేను అతనిపై ఉన్న కోపాన్ని ఒక్కసారిగా బయటపెట్టేశాను. హనీ మీద అంత ప్రేమ ఉంటే వాడి నుంచి తల్లిని ఎందుకు దూరం చేశావు అని అడిగేశాను. నా మాటపై రఘు నాకేం సమాధానం ఇవ్వకుండగా గది నుంచి వెళ్ళిపోయాడు. నేను హనికి సూప్ తాపించేశాను. అతన్ని మనసుకు హత్తుకొని పడుకోబెడుతున్నాను. నా మనసులో లోలోపల రోదిస్తున్నాను. నాకు మా అక్క గుర్తొస్తుంది. ఎప్పుడు బాబుతోనే ఉండేది. కానీ ఎందుకో తెలియదు, హనీ మాత్రం అక్కతో దూరంగా ఉండేవాడు. నాకు ఈరోజు అర్థమవుతుంది అలా ఎందుకుండేవాడో. ఎందుకంటే వాడి తండ్రి వాడి మనసులో ద్వేషాన్ని రగిలించేవాడు. అతని బాధ్యత పూర్తి చేసి తనకు మాత్రమే కొడుకుపై చింత ఉన్నట్టు ఇంకెవరికీ లేనట్టు నటించేవాడు. హనీ మానసికంగా బాగా కృంగిపోయినట్టు కనిపించేవాడు. నేను రోజంతా హనీతోనే ఉండేదాన్ని. అయినా కూడా రఘు నేను హనీని ఏమీ పట్టించుకోవటం లేదని చెప్పేవాడు. అతను మాత్రమే పట్టించుకుంటున్నానని చెబుతున్నాడు. నాకు రఘు అసలు రూపం తెలుసు. అతడే హనీ నుండి వాళ్ళమ్మను దూరం చేసింది. నేను నా కోపాన్ని, ద్వేషాన్ని కేవలం రఘు మీద మాత్రమే చూపించాలి అనుకున్నాను. నేను అతని భోజన సదుపాయాలు అన్నీ చూసుకునేదాన్ని. కానీ అతని గదిలోకి వెళ్ళేదాన్ని కాదు.
ఒకరోజు రఘు నా దగ్గరికి వచ్చి నిన్ను బయటికి తీసుకెళ్లాలనుకుంటున్నాను అన్నాడు. నేను అతన్ని అనుమానంగా చూశాను. నన్ను రెడీ కమ్మని చెప్పి హనీ దగ్గరికి వెళ్ళిపోయాడు. నేను రెడీ అవుతుండగానే హనీ నా మెడ చుట్టూ చేతులు వేసి, అమ్మా మీరెక్కడికి వెళ్తున్నారు అన్నాడు. దానికి రఘు ఇచ్చిన సమాధానం విని నా గుండె ఒక్క క్షణం ఆగిపోయినట్టు అనిపించింది. హనీ, నా దగ్గరికి రా, నిన్ను నాయనమ్మ దగ్గర వదిలేసి వస్తాను. అమ్మను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఎందుకంటే అమ్మ ఆరోగ్యం బాగోలేదు అని అన్నాడు. ఇది విని నా నోటి నుంచి మాట రాలేదు. హనీ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను రఘుకు చెప్పాను, నా ఆరోగ్యం బాగానే ఉంది, డాక్టర్ దగ్గరికి ఎందుకు తీసుకెళ్తున్నారు అన్నాను. నేను కేవలం సరదాకి చెప్పాను. ప్రస్తుతం మనం వెళ్ళే చోటికి చిన్న పిల్లలు రాలేరు అని చెప్పి హనీని వాళ్ళ నానమ్మ గారి దగ్గర వదలటానికి వెళ్ళాడు రఘు. నేను భయం భయంగా నిలబడి ఉన్నాను. నాకు బాగా గుర్తుంది, ఆ రోజు కూడా అక్కను ఒంటరిగా తీసుకెళ్లాడు, చంపేశాడు. నా భర్త నన్ను బలవంతంగా కారులో కూర్చోబెట్టుకొని తీసుకెళ్లారు. ఒకవేళ అతను నన్ను చంపటానికి ప్రయత్నిస్తే నన్ను చంపొద్దండి అని ప్రాధేయపడకూడదు అనుకున్నాను. అంతేకాకుండా అతనితో గొడవ పడుతాను, మా అక్క చావుకు ప్రతీకారం తీర్చుకుంటాను. నా రక్తం మరుగుతుంది. నా భర్త నన్ను అదే లోయ ప్రాంతానికి తీసుకెళ్తున్నాడు. అతను నా నుంచి విసుగు చెంది నన్ను చంపాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఇటు తీసుకెళ్తున్నాడు. ఎలాగైతే మా అక్కను వదిలించుకున్నాడో అలాగే అనుకున్నాను. ఒకచోట బండి ఆపాడు. నన్ను దిగమన్నాడు. నేను బండి నుంచి దిగాను. ముందు ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన నన్ను ఒక మట్టి రోడ్డు గుండా తీసుకెళ్తున్నారు. నేను భయపడుతూనే ఆయన వెనకాలే వెళుతూ ఉన్నాను. ఆయన ఒక చిన్న ఇంటి దగ్గర ఆగి డోర్ తట్టారు. నేను తదేకంగా నా భర్తను చూస్తూ ఉన్నాను. ఇతనేం చేస్తున్నాడు అని ఆలోచిస్తున్నాను. ఆ ఇంట్లో నుంచి ఒక యువకుడు బయటికొచ్చాడు. అతను నా భర్తను చూసి ఆందోళన చెందాడు. మా ఆయన అతన్ని చూసి చూడనట్టుగా గట్టిగా నా చెయ్యి పట్టుకొని ఆ ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఆ ఇంట్లో ఎదురుగా మంచంపై ఒక మహిళ వీపు చూపిస్తూ పడుకొని ఉంది. మేము వచ్చిన శబ్దానికి తను తిరిగి చూసింది. తనని చూడగానే నాకు నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. అక్కడ ఉంది మరెవరో కాదు, మా అక్క. నన్ను చూసి అక్క గాబరా పడింది. ఆ తర్వాత రఘు నాకు చెప్పిన విషయం విని నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. నేను నమ్మలేకపోయాను. నా భర్త ఏమని చెప్పాడంటే, ఈ కుర్రాడి పేరు విజయ్, ఇతను నా ఇంట్లో పనివాడు. కొంతకాలం తర్వాత నాకు ఒక భయంకరమైన విషయం తెలిసింది. అదేంటంటే వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని. మీ అక్క నన్ను మోసం చేసింది. వీళ్ళిద్దరూ నా వెనకాల ఉండి నన్ను మోసం చేస్తూ సన్నిహితంగా ఉంటున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. వీడి మాయలో పడి మీ అక్క హనీని కూడా దూరంగా ఉంచింది.
వాడిని అస్సలు పట్టించుకునేది కాదు. చిన్న చిన్న విషయాలకు వాడిని తిట్టడం, కొట్టడం తనకి అలవాటుగా మారిపోయింది. హనీకి తల్లి ప్రేమ అందక ఆమెపై కోపంతో దూరం దూరంగా ఉండేవాడు. మీ అక్క నా కోసం రెడీ కూడా అయ్యేది కాదు. ఏదో కోల్పోయినట్లుగా ఉండేది. మీతో నాకు ప్రేమ లేదు, నీ కోసం ఎందుకు రెడీ అవ్వాలి అని చెప్పేది. నాకు విడాకులు ఇచ్చేయండి, నేను విజయ్ని పెళ్లి చేసుకుంటాను. నేను తనకి చాలా చెప్పి చూశాను. మనకు ఒక కొడుకున్నాడు, వాడి గురించన్నా ఆలోచించు, వాడు నువ్వు లేకుండా ఎలా ఉంటాడు? అప్పుడు మీ అక్క, రఘు వాడు నీకు కూడా కొడుకే, వాడి బాధ్యతను నువ్వే తీసుకో, నా జీవితం నాకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతకనివ్వండి. నేను హనీ కోసం మీ అక్కను మంచి దారిలో తీసుకొద్దామని అనుకున్నాను. కానీ మీ అక్క ఒక ప్రతిజ్ఞ పూనుకుంది, నాతో విడాకులు తీసుకుంది, విజయ్ని పెళ్లి చేసుకోవాలని. ఒకరోజు నేను ఇంటికొచ్చినప్పుడు మీ అక్క హనీని బాగా కొడుతుంది. నాకు చాలా కోపం వచ్చింది. ఆ కోపంతో మీ అక్కని కొట్టాను. తర్వాత నేను తనతో క్షమాపణలు కూడా కోరాను. కానీ ఒకరోజు నాకు మీ అక్కపై పూర్తిగా ద్వేషం కలిగింది. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి మీ అక్క విజయ్ కౌగిట్లో ఉంది. ఏ భర్తకి కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవ్వకూడదు. అలాంటి పరిస్థితులని నేను ఎదుర్కొన్నాను. ఆ స్థితిలో మీ అక్కని చూసి నేను కళ్ళు మూసుకోవాల్సి వచ్చింది. నేను ఈ విషయం మీ అమ్మా నాన్నకు కూడా చెప్పాను. అలాంటి కూతురు బ్రతుకున్నా గాని చచ్చిన దానితో సమానం. మీరు ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యండి అన్నారు. నేను మీ అక్కకు అన్ని రకాలుగా చెప్పి చూశాను. కానీ తను నాతో ఉండటానికి సిద్ధంగా లేదు. ఇలాంటి భార్యను పెట్టుకొని నేను మాత్రం ఏం చెయ్యాలి? తనకి విడాకులిచ్చి తన ప్రేమికుడితో పంపించేశాను. తను చనిపోయిందనే విషయాన్ని అందరికీ చెప్పటం జరిగింది. నిజం ఏంటో మీ అమ్మా నాన్నలకు కూడా తెలుసు. అందుకే వాళ్ళు నీతో నా పెళ్లి చేశారు. నేను జరిగింది విని ఒక్కసారిగా మా అక్క వైపు చూసేసరికి తను ఒక నిందితురాలిగా సిగ్గుతో తలదించుకొని ఉంది. నేను తన గురించి ఆలోచించి బాధపడి కన్నీరు కార్చినందుకు తనపై చాలా అసహ్యం వేసింది. నాపై నాకు సిగ్గేసింది. మా అక్క తన భర్తతో విడాకులు తీసుకోవటానికి నాతో ఎన్ని అబద్ధాలు చెప్పింది. తన భర్త పరువు తీసింది. నేను నా అక్క కోసం నా భర్తను చంపటానికి సిద్ధమయ్యాను. నేను కళ్ళను పెద్దగా చేసి గొప్ప వ్యక్తిత్వం ఉన్న నా భర్తను చూశాను. ఈ వ్యక్తి ఇంతకాలం మా అక్క యొక్క అసలు రూపాన్ని ఈ ప్రపంచానికి చూపలేదు. ఒకవేళ అతను ఈ నిజం చెప్పి ఉండి ఉంటే మా అమ్మ నాన్న పరువు గంగపాలయ్యేది. ఆయన నాకు కూడా ఎంతో ప్రేమను గౌరవాన్ని అందించారు. ఈ రోజు నువ్వు నాకు నిజంగా చనిపోయావు. తను నాతో నా భర్తతో క్షమాపణలు వేడుకుంటుంది. మేం తనకే సమాధానం చెప్పకుండగా ఇంటికి తిరిగి వచ్చేశాం. నేను వచ్చేదారిలో మిమ్మల్ని మా అక్కను చంపిన హంతకుడని ఇన్ని రోజులు భావించాను, నన్ను క్షమించండి అని క్షమాపణలు కోరాను.
ఆయన నన్ను క్షమించేశారు. కానీ నా నుంచి ఒక వాగ్దానం తీసుకున్నారు. దయచేసి నన్ను మోసం చెయ్యొద్దు అన్నారు. నేను ఆయనకు విశ్వాసం కల్పించాను, ప్రతి అమ్మాయి ఒకేలా ఉండదు అని. మా అక్క తల్లై కూడా పిల్లల్ని వదిలేసి వెళ్ళింది. నేను తల్లి అవ్వకుండానే హనీకి తల్లి ప్రేమను ఇచ్చి ఆ స్థానాన్ని పొందాను. ఈ రోజు నేను నా కుటుంబంతో కలిసి ఒక అందమైన జీవితాన్ని గడుపుతున్నాను. నా భర్త నన్ను చాలా ప్రేమించేవాడు. రెండు సంవత్సరాల తర్వాత నాకు కూతురు పుట్టింది. నా భర్త, నా ఇద్దరు పిల్లలు నా ప్రపంచం. మేము సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితాన్ని కొనసాగించాము. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.